హలో అండి, హాయ్ అందరికీ. ఇప్పుడైతే మధ్యాహ్నం 12:30 అవుతుంది. 12:28 ఎగ్జాక్ట్గా అయితే టైం 12:28 అవుతుందన్నమాట. సో నేనైతే ఇప్పుడు కర్రీ అయితే వండుతున్నాను పిల్లలకి, ఇంకా మా అందరికీ ఇక లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. చూడండి, అలసందకాయ అంటే ఏమంటారు దీన్ని, ఇదైతే వండుతున్నాను అనమాట. సో అలసందకాయ అంటారు కదా, సో అదనమాట ఇది. ఇంకేమంటారు నాకు తెలియదు. ఇప్పుడైతే ఇక్కడైతే టమోటోస్ కట్ చేసి పెట్టేసిన, పచ్చిమిర్చి, సో ఆనియన్ ఇంక ఇవన్నీ కట్ చేసుకొని వంట అయితే చేయాలన్నమాట. సో పిల్లలకి పొద్దున్న ఏం పెట్టలేదు, 6:30కి వెళ్ళిపోయారు కదా పొద్దునైతే మార్నింగ్. ఇంకా వాళ్ళు వచ్చేలోపు అయితే వేడివేడిగా ఉండాలని, అంటే వేడిగా ఏమన్నా అవసరం లేదు, కాకపోతే ఇప్పుడు వండుతున్నాను అనమాట. పొద్దునుండి ఇంకా పని అంతా అయిపోయేసరికి ఇంకా వాళ్ళు వచ్చేలోపు వండుదాంలే అని చెప్పేసి నేనే వండలేదు. సో ఇప్పుడైతే కర్రీ చేస్తున్నాను అనమాట. రేపటి నుంచి పిల్లలకి ఏదైనా టిఫిన్ చేసి పెట్టాలి మార్నింగ్ మార్నింగ్, లేదంటే 12:30 వరకు ఆగుతారో ఆగురో తెలియదు కదా. సో ఆకలి అవుతుందో లేదో తెలియదు, ఎందుకంటే పొద్దున వాళ్ళు తినా అని చెప్పారు అనమాట. అంటే వాళ్ళకి చిన్న బాబు అసలు ఈ పాలు బిస్కెట్స్ పెట్టుకొని తినమంటే కూడా తినలేదు. సో టిఫిన్ చేసినా తినరని చెప్పేసి నేనైతే చేయలేదన్నమాట. సో పాలల్లో అయితే బ్రెడ్ వేసుకోమన్నా వేసుకోలేదు, ఓన్లీ బిస్కెట్స్ అయితే పెద్దోడు బిస్కెట్స్ అయితే వేసుకొని తినేసిండు అనమాట. సో ఇప్పుడైతే నేను ఇంకా ఈ కర్రీ అయితే వండేద్దామని చెప్పి కట్ చేస్తున్నాను అనమాట. ఇంకా చిన్నోడు ఈ కర్రీ తినడు ఇష్టంగా, కాకపోతే చూద్దాం, తినకపోతే మళ్ళీ వేరే ఏమైనా చేయాలి. చిన్న బాబుకు పెరుగైనా ఇంకేదైనా పెడతా, లేదంటే ఇప్పుడు మందం అయితే ఇది చేస్తున్నా, కనిపించకుండా అందుకే చిన్న చిన్నగా కట్ చేస్తున్నాను అనమాట. వాడికి నచ్చనివి అసలు తినడు అందుకని చెప్పి, కాకపోతే అలవాటు చేయాలి కదా. సో నా ముఖం అయితే చూడండి ఎట్లా అయిపోయిందో. ఇంకా బట్టలు అవన్నీ పనులు అయితే అయిపోయినాయి చూడండి, బట్టలు అయితే ఆరేసినాను. సో బయట అయితే ఇంకా బట్టలు ఇట్లా అన్నీ దండలన్నీ నింపేసిన, ఎందుకంటే పొద్దున ఇటు సైడ్ మెట్ల సైడ్ కట్టేసిన అనమాట. సో బట్టలు అయితే చాలా ఉండే పిండేసిన అనమాట. సో ఇంకా ఇక్కడైతే బాసనలు అన్నీ పెట్టేసిన, ఇంకా సర్దుకోవాలి, లోపల పెట్టేసేయాలి ఇవన్నీ ఇక్కడ పెట్టిన కదా. సో ఓన్లీ ఇక్కడ రైస్ అవి పెడతాను అందుకని చెప్పి దాంట్లో ఏం చెయ్యను. సో ఇవైతే కట్ చేసి పెట్టేసుకుంటా. చాపర్ ఉంది నాకు కట్టింది, కాకపోతే నేను అది షార్ప్ లేదని బయట పెట్టినా ఇంకా అట్లే ఉంది. అది ఖరాబ్ కాలేదు, కొత్తది అసలు. నేను కట్ చేసేది వెజిటేబుల్ కట్ చేసేది అయితే కొత్తది అనమాట. సో నేను అది బయట పెట్టినా ఇంకా అది అట్లే బయటే ఉంది, కడగలేదులే అని చెప్పి ఇంకా దాన్ని రోజు దాన్ని వాడట్లేదు. కాకపోతే అది నైఫ్ అయితే కొంచెం మొండిగా అయిందనమాట, అందుకని చెప్పి దాన్ని వాడట్లేదు. సో ఇంకా పిల్లలైతే వస్తారు, ఫాస్ట్ ఫాస్ట్గా నేనైతే వంట అయితే చేయాలి. టమాటాస్ అందుకే ఎక్కువ కట్ చేసిన, మా చిన్నోడికి టమాటా కర్రీ అని చెప్తే కొంచెం తినేస్తాడు.
సో ఇంక ఇక్కడైతే నేను ఒక సైడ్ రైస్ ఒక సైడ్ కర్రీ అయితే వండేస్తున్నా. ఆల్రెడీ సగం అయిపోయినాయి అనమాట. సో 1 అయిపోతుంది కాబట్టి టైము కొంచెం ఎండ బాగానే ఉంది. సో ఇంకా కిచెన్లో ఎలా ఉంటుంది, వేడిగా ఉంటుంది కాబట్టి సో బాగా ఉడకపోస్తుంది అనమాట. సో ఫైనల్గా వాళ్ళ కర్రీ అయితే అయిపోయింది, అయిపోవచ్చింది. ఇంకా రైస్ అయితే అయిపోయింది అనమాట. ఇంకా ఆఫ్ చేయాలి, కొద్దిగా మిగిలిన తర్వాత అయితే కొంచెం ఆఫ్ చేసేసి పెట్టేస్తే అయిపోతుంది. కర్రీ లాస్ట్ కర్రీ చేసేసిన. ఇంకా నైట్ అయితే మనం చేద్దామని అనుకుంటున్నా. ఇంకా చిన్నోడి కోసం ఏదైనా తింటాడేమో, అడగను, తింటే పర్లేదు, తినకపోతే మాత్రం ఖచ్చితంగా ఉండాలి. తినకపోతే ఇంకా అమ్మ కాళ్ళు చేతులు అంతా నొస్తున్నాయి మమ్మీ అని చెప్తే అంటాడు. అందుకని చెప్పి తినిపిస్తా, బాగా బతిలాడి తినిపిస్తాను అనమాట. సో ఫైనల్గా పిల్లలు అయితే వస్తున్నారు బస్సును చూసి నేను ఫాస్ట్ ఫాస్ట్గా బయటికి అయితే వెళ్తున్నాను అనమాట. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి ఫ్రెండ్స్.
మొన్న నేను పెన్సిల్ పోగొట్టుకున్నా అని చెప్పినా కదా అన్న. ఆమె మా అన్న సరే. Yeah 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 yeah. అమ్మ రోజు గుమ్మ మధ్యలో.
స్టార్ట్ చేయకండి నాన్న. ఏమైంది? చూపు ఫస్ట్.
ఇప్పుడు
ఆగు డాడీ, చేసి ఆగు.
అమ్మ టీచర్ నువ్వు ఇప్పుడైతే నేను చెప్తా.
చెప్పు.
ఇప్పుడు మనం తొందరగా వచ్చినాం, ఎందుకంటే ఇప్పుడు హాఫ్ డే.
ఇప్పుడు హాఫ్ డే, ఈ రోజు నుంచి హాఫ్ డే.
రేపు హాలిడేనా?
హాలిడే కాదు, రేపు సాటర్డే ఉంది, స్కూల్ ఉంది.
రేపు స్కూల్ ఉంది, రేపు స్కూల్ లేదా?
లక్కీ హాయ్ చెప్పు నాని.
హాయ్.
అన్నం తిన్నావా నువ్వు?
తిన్నా.
చూడు ఇంకా ఇంత 1 అవుతుంది, ఇప్పుడు కూడా అన్నం తింటా అంటలేడు వాడు.
నా అన్నం తెచ్చుకోలేవు.
అందుకే అని ఇంకా లక్కీ యశ్ హాయ్ హాయ్ చెప్పినా.
హాయ్.
రాగానే ఇప్పుడు 1 అవుతుంది కదా, ఇప్పుడు ఏం స్నానం చేపిస్తాను అనేసి చేతులు కాలు చేతులు కడిగితే కడిగేసిన. మళ్ళీ ఈవినింగ్ అట్లా చేపిస్తే ఫ్రెష్గా నైట్ అయితే చేస్తారు. ఈ ఎండాకాలం వచ్చిందంటే పొద్దున, సమ్మర్ వచ్చిందంటే పొద్దున సాయంత్రం కంపల్సరీ స్నానాలు కదా. ఇంకా ఇప్పుడైతే ఇంకా మా పిల్లలకైతే అన్నం అయితే పెడతాను. వేడివేడిగా ఉందని కొద్దిసేపు స్కిప్ చేస్తున్నా. వాళ్ళు అసలు అన్నం అడుగుతూనే లేరు ఇంకా కూడా. రోజు ఈ టైంకి లంచ్ అయిపోతుంది స్కూల్లో కదా నాన్న మరి. సో ఒక మూవీ అయితే ఒక నిమిషం డాడీ.
ఫస్ట్ అమ్మ
ఇంకా ఇప్పుడైతే టీవీలో ఒక మూవీ అయితే పెడతా, పెట్టి వాళ్ళకైతే రైస్ అయితే పెట్టేస్తా. సో వాళ్ళు తిన్న తర్వాత అయితే నేను కొంచెం రిలాక్స్డ్గా తిందాం అనుకుంటున్నా. తిననా మీరు? నీకు తినబెట్టనా? నీకు తినబెట్టనా? నేను తిననా?
తినపెట్టు.
తినబెట్టనా? నువ్వు తినవా? నీకు ఇవి ఏంటిరా? ఇవి చేయలేనా?
అమ్మ
హ్యాండ్సేనా? మరి అన్నం తినవా నువ్వు? నేను ఎందుకు తినబెట్టాలా నీకు? చూడు బక్కగా అయిపోతున్నావు లక్కీ, అన్నం తింటలేడు ఏం తింటలేడు. సో సరే సరే వేస్తాను. ఇంకా బాయ్ చెప్పండి.
బాయ్.
సో వీళ్ళకైతే రైస్ పెట్టి అన్నం అయితే పెడతా. ఇంకా లేట్ అయిపోతుంది, అప్పటికి చాలా లేట్ అయింది. లేనన్నా వేడి వేడిగా అన్నం.
అమ్మ
నేను కూడా తినలేదు, వీళ్ళకి ఇంకా పెట్టేసి నేను కూడా తినేద్దాం అనుకుంటున్నాను.
కూర చూడొచ్చు. మమ్మ కూర దేనుంది?
ఏ కూర అయినా తినాలే నాన్న, అట్లా అనొద్దు.
మమ్మ కూర దేనుంది?
యశ్ బాబు ఆగు.
మమ్మీ నాకు తెలుసు, నాకు
హోంవర్క్ ఇచ్చిరా టీచర్ వాళ్ళు మీకు?
హోంవర్క్ చాలు.
ఇచ్చిరా?
మమ్మ నా పెన్సిల్.
మమ్మీ వీడైతే రోజుకు ఒక పెన్సిల్ పడేసి వస్తుండే ఫ్రెండ్స్. ఎట్లా ఇట్లా అయితే పెద్ద పెద్ద పెన్సిల్స్ ఒక బాక్స్ అయినా ఎన్ని రోజులు వస్తుంది? ఇట్లా రోజుకోటి పడేసి వస్తే.
మమ్మీ నా బ్యాగ్లో మమ్మీ నాకు కొంచెమే, మమ్మీ నాకు కొంచెమే.
ఏంటిది అన్నం వద్దా మరి?
కాదు, నువ్వు అన్నం తినపెట్టు.
నేనే తినబెట్టనా? సరే తినిపిస్తా, నీ ప్లేట్లు వేసి తినబెడతా, సరేనా? నువ్వు తినొచ్చు కదా నాని, అలవాటు చేస్తున్నావు అని అట్లా ఇట్లా ఇట్లా అలవాటు అయితే ఎట్లా చెప్పు?
మమ్మ ఇగో నేను మళ్ళీ ఒకసారి.
ఇట్లా మంచి కూర్చో.
అమ్మ, లక్కీ చేతులు ఉన్నాయి కదా, చేతులతో అన్నం తింటారు కానీ తినరు.
సరే తిననా, వాడు తినడం ముఖ్యం. ఇటు మరు నాన్న, మిస్టర్ లక్కీ ఇటు మరు. వాడు తినడం ముఖ్యం. నేను తినబెట్టినా వాడు తినబెట్టినా. సో చెప్పినట్టే జరిగిందండి. నైట్ వరకు వాడు డెసిషన్ అయితే మార్చుకున్నాడు. మార్నింగ్ మధ్యాహ్నం అయితే ఎట్లా అట్లా తినేసిండు. నేను తినిపించాను కదా. ఇంకా నైట్ అయితే నాకు ఆ కర్రీ వద్దు అని చెప్పి, మమ్మీ ఏం కూర ఏం కూర అని అంటే ఇంకా వీడు తినేటట్టు లేడని చెప్పి నైట్ అయితే ఎగ్ రైస్ అయితే చేసేసిన అనమాట. సో పిల్లలతో ఇట్లా ఉంటుంది. ఇంకా నైట్కి ఎగ్ రైస్ అయితే అంతా అన్నం అయితే కలిపి చేస్తున్నాను అనమాట. సో ఫుల్ అప్పుడు కూడా వేడిగానే ఉంది, ఫుల్ ఉడకపోస్తుంది అనమాట. ఇంకా ఎట్లా అట్లా చేసేస్తున్నా. అప్పటికి పాలు పొంగినాయి, అన్నం పొంగింది, గ్యాస్ అంతా ఖరాబ్ చేసేసిన మొత్తం.
సో ఎగ్ రైస్ అయితే కంప్లీట్ అయిపోయింది.
ఇంకా ఇంట్లో ఎగ్ రైస్ అంతా నూనె అంతా ఆయిల్ అంతా పడింది.
చూడండి, నా స్టైల్ ఎగ్ రైస్ అనమాట ఇది.
ఇంకా మార్నింగ్ అయితే లేచి కడుక్కోవాలి. సో ఫైనల్గా ఎగ్ రైస్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా పిల్లలకైతే పెట్టేసి తినేయాలి మేము కూడా. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి.
ఫుల్ షిట్.
సో స్టవ్ ఆఫ్ చేసి దింపేస్తే అయిపోతుంది. అన్నీ వేసేసిన. ఒక నిమ్మకాయ ఒకటి బ్యాలెన్స్ ఉంది, నిమ్మకాయ కలిపి వేద్దామంటే నిమ్మకాయలు అయిపోయినాయి. ఉండే మా ఇంట్లోనే ఉండే, కానీ మల్లిక వాళ్ళు తీసుకున్న కవర్లో ఉండే అనమాట. సో ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching and మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు బై బై, టేక్ కేర్.